అంతర్గత కలహాలకు తోడు ప్రజ్వల్ సెక్స్ కుంభకోణం మళ్లీ విడత ఎన్నికల్లో కమలం ఎదురీత. మాజీ ప్రధానమంత్రి హెచ్డి దేవేగౌడ మనవడు sitting M P Prajwal Revanna sex కుంభకోణం karnataka రాజకీయాలను కుదిపేస్తుంది. సరిగ్గా లోక్సభ ఎన్నికలకు ముందు రేవన్న వ్యవహారం బహిర్గతం కావడంతో జేడీఎస్ తో పాటు ఆ పార్టీతో ఎన్నికల్లో పొత్తు పెట్టుకున్న bjp పరిస్థితి కుడితిలో పడ్డ ఎలుక మాదిరి తయారైంది. karnataka ఎన్నికల ప్రచారంలో ఈ అంశం congress కు ప్రచారాస్త్రంగా మారింది. రాష్ట్రంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న రాహుల్ గాంధీ, ఖర్గే వంటి జాతీయ నాయకులతో పాటు రాష్ట్ర ముఖ్యమంత్రి సిద్ధరామయ్య, congress నేతలు రేవన్న సెక్స్ కుంభకోణంపై చీల్చి చెండాడుతున్నారు. దాంతో జేడీఎస్ ఆ పార్టీకి మిత్రపక్షమైన bjp ఇరుకున పడ్డాయి. రేవన్న లైంగిక వేధింపుల వ్యవహారం bjp కి ఎన్నికల ముందే తెలిసినా పొత్తు పెట్టుకుంటుందన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇప్పుడు అసలు విషయం బయటకొచ్చాక ఏమీ తెలియదని bjp బుకాయిస్తోందని congress నాయకులు ఆరోపిస్తున్నారు. హసన్ మాజీ ఎంపీ, ప్రస్తుత bjp జేడీఎస్ ఉమ్మడి అభ్యర్థి అయిన prajwal revanna వందలాది మంది మహిళలను లైంగికంగా వేధింపులకు గురి చేయడమే కాకుండా వాటిని వీడియోల రూపంలో చిత్రీకరించడం జరిగిందన్న ఆరోపణలు వెల్లువెత్తాయి. ఈ మేరకు కొన్ని వీడియోలకు సంబంధించిన పెన్ డ్రైవ్లు బయటకు రావడం పెద్ద దుమారమే రేపింది. ఈ వ్యవహారం బయటకు పొక్కగానే రేవన్న విదేశాలకు పారిపోయారు. karnataka ప్రభుత్వం ఈ వ్యవహారంపై కేసు నమోదు చేసింది. దీనిపై దర్యాప్తునకు ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసింది. ఈ సిట్ ఇప్పటికే లుకౌట్ నోటీసును జారీ చేసింది. ప్రస్తుతం ఈ విచారణ జరుగుతోంది. ఇదే సమయంలో అక్కడ లోక్సభ ఎన్నికలు జరుగుతుండటంతో రాజకీయ వేడిని మరింత రాజేస్తున్నాయి. రెండు విడతల్లో ఇక్కడ ఎన్నికలు జరుగుతున్నాయి. గతంలో ఇక్కడే bjp కి అధిక సీట్లు, karnataka లో మొత్తం ఇరవై ఎనిమిది లోక్సభ సీట్లు ఉంటే దక్షిణ karnataka లోని పద్నాలుగు లోక్సభ స్థానాలకు ఏప్రిల్ ఇరవై ఆరవ తేదీన మొదటి విడత కింద ఎన్నికలు జరిగాయి. రేవన్న పోటీ చేసిన హసన్ లోక్సభ స్థానం ఎన్నికలు కూడా ఏప్రిల్ ఇరవై ఆరు తేదీనే ఎన్నికలు ముగిశాయి. ఇవి పూర్తయిన తర్వాత రేవన్నకు సంబంధించిన సెక్స్ వీడియోలు బయటకొచ్చాయి. దీని ప్రభావం మే ఏడవ తేదీన జరగబోయే రెండో విడత పోలింగ్ పై ఉండే అవకాశం ఉందన్న గుబులు bjp నేతల్లో ఉంది. ఉత్తర karnataka లో bjp కి గత ఎన్నికల్లో అత్యధిక స్థానాలొచ్చాయి. షిమోగా, ఉత్తర కన్నడ, ధార్వాడ్, హవేరి వంటి కీలకమైన లోక్సభ స్థానాలున్నాయి. రేవన్న వ్యవహారంతో ఇప్పుడు రాజకీయంగా bjp జేడీఎస్ కూటమికి ఇబ్బందికరంగా మారిందనే చెప్పవచ్చు. ఎందుకంటే రేవన్న కొన్ని వందల మంది మహిళలను లైంగికంగా వేధించాడన్న ఆరోపణలు వస్తున్నాయి. దీంతో ఏమి చేయాలో పాలుపోని పరిస్థితులకి bjp పడింది. అక్కడున్న congress ప్రభుత్వం చర్యలు తీసుకోలేదని బుకాయించే ప్రయత్నం చేస్తోంది. అయితే congress మాత్రం ఈ విషయం ముందుగానే bjp కి తెలిసినా పట్టించుకోకుండా జేడీఎస్ తో bjp పొత్తులు పెట్టుకుందని తిప్పికొడుతుంది.
Revanna రేపిస్టే కాదు, సామూహిక అత్యాచారం చేసిన వారిని షిమోగా ప్రచారంలో congress నాయకుడు rahul ghandhi ఆరోపించారు. ఉత్తర karnataka లో bjp అంతర్గత కలహాలతో కొట్టుమిట్టాడుతుంది. షిమోగాలో మాజీ ముఖ్యమంత్రి యడ్యూరప్ప కుమారుడు రాఘవేంద్ర పోటీ చేస్తున్నారు. ఈయనకు వ్యతిరేకంగా రెబల్ అభ్యర్థిగా మాజీ bjp రాష్ట్ర అధ్యక్షులు ఈశ్వరప్ప పోటీ చేసి ఉన్నారు. ఇదే విధంగా ద్వారల్లో కేంద్ర మాజీ మంత్రి ప్రహ్లాద్ జోషికి వ్యతిరేకంగా స్వామీజీ నామినేషన్ వేశారు. ఆ తర్వాత ఆ పార్టీ ముఖ్య నేతల జోక్యంతో వెనక్కు తగ్గారు. అయితే వారి నుంచి జోషికి పెద్ద సహకారం లభించే పరిస్థితులు కనిపించడం లేదు. ఇకపోతే హవేరి నియోజకవర్గం నుంచి మాజీ ముఖ్యమంత్రి బసవరాజు బొమ్మై పోటీ చేస్తున్నారు. వీరందరికీ రేవన్న వ్యవహారం పెద్ద సమస్యగానే మారింది.